హైదరాబాద్లోని మున్నూరు కాపు రాష్ట్ర సంఘమైన తెలంగాణ మున్నూరు కాపు మహాసభ కాచిగూడ ప్రధాన కార్యాలయంలో వారు మాట్లాడుతూ జగిత్యాల జిల్లా నుండి అన్ని మండలాల అధ్యక్షులు, కుల ప్రతినిధులు రాష్ట్ర రాష్ట్ర కార్యవర్గంతో సమావేశం కావడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు, కార్యవర్గ జిల్లా జగిత్యాల జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎన్నిక రాష్ట్ర కార్యవర్గ అనుమతితో సూచనలతో జరిగింది. కావున ఇట్టి అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల ఎన్నికను ఆమోదిస్తున్నామని తెలియజేస్తూ జగిత్యాల జిల్లా మున్నూరు కాపు సంఘ తెలంగాణ మున్నూరు కాపు మహాసభ కాచిగూడకు అనుబంధంగా పనిచేస్తుందని పూర్తి కార్యవర్గాన్ని విస్తరించడానికి అనుమతిస్తున్నామని తెలియజేశారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులను రాష్ట్ర కార్యవర్గ సన్మానించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో తెలంగాణ మున్నూరు కాపు మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మణికొండ వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి మంగళరావు లక్ష్మణ్, మహాసభ ఉపాధ్యక్షులు కొండూరు వినోద్ కుమార్, మణికొండ రమేష్, కార్యదర్శి కొంతం సురేష్ బాబు, కార్యవర్గ సభ్యులు గడేకర్ల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కుల బాంధవులందరికీ కూడా నా యొక్క నమస్కారం. అలాగే తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ పదాధికారులు కొండూరు వినోద్ కుమార్ గారు ఉపాధ్యక్షులు, మణికొండ రమేష్ గారు ఉపాధ్యక్షులు, మన కార్యదర్శి కొంతం సురేష్ బాబు గారు, కార్యవర్గ సభ్యులు సిరిగిరి పవన్ గారు, గడకర్ల సత్యనారాయణ గారు, మా పెద్ద మనిషి మంగళాల లక్ష్మణ్ ప్రధాన కార్యదర్శి గారు.
సెక్రటరీ, జనరల్ సెక్రటరీ మర్చిపోయింది అసలు.
ఈ సమావేశానికి మన నారాయణ రెడ్డి గారు ఏదైతే చొరవ చూపెట్టి ఈ కార్యక్రమాన్ని ఈరోజు మొదలు పెట్టడానికి ఏదైతే తీసుకున్నారో, స్వీకారం చేశారో వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నారాయణ రెడ్డి.
వారు మా కొండూరు వినోద్ గారితో కోఆర్డినేట్ చేసుకొని ఈ ప్రోగ్రాం తయారు చేశారు. ఎందుకంటే కొండూరు వినోద్ నాతో టచ్లో ఉన్నారు, అదే ఎప్పుడు చేద్దాం ఎట్లా చేద్దాం అని అంటే ఈరోజు పెట్టేసేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో సంతోషం ఏంటంటే రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ ఆధ్వర్యంలో మాకు అనుబంధ సంస్థగా జిల్లా వాళ్ళు ఇవ్వమని చెప్పేసి ఈరోజు అధ్యక్షులు వడనోల రాజశేఖర్ గారిని మీరందరూ కూడా ఒప్పుకుంటూ, అదేవిధంగా రమణ గారిని ప్రధాన కార్యదర్శిగా, జిల్లా ప్రధాన కార్యదర్శిగా మీరందరూ ఒప్పుకున్నందుకు ఎంతో సంతోషం. వీరి ఆధ్వర్యంలో, వీరిద్దరి ఆధ్వర్యంలో జిల్లా బాడీ అంతా కూడా వేసుకొని అందరం ఏకతాటి మీద వచ్చి కులాన్ని అభివృద్ధి చేద్దాం, కులం సోదరులు అందరం కలుద్దాం. తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ జిల్లాయే కాకుండా ప్రతి తెలంగాణ మొత్తంలో అందరినీ కలుపుకొని పోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నది. అదేవిధంగా పూర్వ వైభవం తీసుకురావడానికి ఎల్లవెల్లలా నా యొక్క కృషి కంటిన్యూ అవుతుంది అని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, ముందుగా అభినందనలు తెలియజేస్తున్న రాజశేఖర్ గారికి మరియు రమణ గారికి రమణ గారికి వీరిద్దరికి కూడా అధ్యక్షత వహించి మీ అందరినీ కూడా తీసుకొని మంచి బాడీ ఏర్పాటు చేసి ఎంతమంది అయినా సరే అనుబంధ సంస్థగా మీరు ముందుకు వచ్చినందుకు మీ అందరినీ స్వాగతిస్తున్నాను.
రమణ ఇట్లా రమణ
మీ ఎలాంటి కార్యక్రమాలు ఉన్నా కూడా తప్పకుండా నేను వస్తానని చెప్పేసి, అదేవిధంగా ఇక్కడ మహాసభ ఆధ్వర్యంలో ఏ కార్యక్రమాలు జరిగినా కూడా మీ అందరినీ కూడా పిలుస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మా జిల్లా అధ్యక్షులైనటువంటి రాజశేఖర్ గారికి మరియు రమణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రమణ.